మరి అందుకే అన్నమయ్య చెప్పేశాడు.
ప్రభు సాలగ్రామమే, మొత్తం సాలగ్రామమే,
నిజం సాలగ్రామం అన్నమయ్య చెప్పాడు కదా నాన్న, కంటి శుక్రవారము గడియలేడింట అంటే అలమేలు మంగ అండనుండే స్వామిని.
మొత్తం సాలగ్రామమే. స్వామి స్వామి అంటారు బాబా. ప్రభు బద్రి అయిపోయింది, తిరుమల అయిపోయింది, కైలాసం అయిపోయింది దగ్గర నుంచి అందుకే.
నాన్న ఆహా ఆహా, వాల్మీకి మహర్షికి జై. ఆహా చూడు, వీళ్ళు భక్తులంటే గుడి ముందు వాల్మీకిని పెట్టారు నాన్న పుణ్యాత్ములు.
అవును.
అది జై తెలంగాణ.
అక్కడ అక్కడ రూమ్ లేదా ప్రభు?
ఎలా ఉండాలి? ఎవరన్నా పెడతాడా
రూమ్స్ ఉన్నాయా?
ఏంటి?
రూమ్ లేవే అక్కడ.
కాదు, మేము ఊరు వెళ్ళిపోతున్నాం, ఇంకో ఊరు వెళ్తున్నాం. ఆ ఊరు నుంచి రంగాపూర్ నుంచి జటప్రోల్ అని.
జాగ్రత్త ప్రభు, జాగ్రత్త. డేంజర్ డేంజర్ ఏరియా సైడ్, తురుకోలు ఏరియా కొంచెం.
ఏం కాదు మంచి, కానీ అమ్మ ఎంత బాగున్నాయి పల్లెలు అసలు మామూలుగా లేవు నాన్న, ఎంత శుభ్రంగా ఉన్నాయో
దర్శనం అయిందా?
అది. అయ్యో అద్భుతం నాన్న అసలు మామూలు మంచి దర్శనం, రెండు హారతులు, ఆ గుడి అండర్ గ్రౌండ్లో ఆ మ్యూజియం, ఆ వాహనాలు.
అవును అవును.
అమ్మో నాకు ఆ గుడి అంతా నచ్చింది చూడు. వీళ్ళు అదృష్టవంతులు, చక్కగా ఇంటి ముందు మంచం వేసుకుని చక్కగా కూర్చుని, నలుగురు కూర్చుని దాని మీద.
ఎక్కడ బాబు రాత్రి ఎక్కడ ప్రసాదం?
అక్కడ ఆ ఊరు వెళ్తున్నాం, ఊరు జటప్రోలని. రేపు శ్రీరామనవమి కళ్యాణం అక్కడ, అది చూసుకుంటాం నాన్న.
ఓహో,
నాన్న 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 thank you నాన్న.
ఓకే బాబు, రండి బాగా.
నాన్న నాన్న అమ్మ అమ్మ నాన్న బాగున్నారు కదా?
హరే కృష్ణ. అందరూ బాగున్నారు.
Thank you నాన్న, thank you నాన్న.
విహాన్ కృష్ణ ఏమని పిలుస్తాను, మీరు రావాలి. విహాన్ కృష్ణ వారి మాటలు వస్తున్నాయి,
నాన్న మాటలు వచ్చినాయా?
వస్తున్నాయి. సంధ్యావందనం చేసుకుంటారు.
ఓ ఓ అద్భుతం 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 నాన్న, చాలా సంతోషం నాన్న.
ఓకే బాబు, హరే కృష్ణ.
హరే కృష్ణ, జై శ్రీరామ్, హ్యాపీ శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
జై శ్రీరామ్.
ఎంత చెప్పు నాన్న. అందుకే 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 అందు.